కనపడతా ఉంది. అయితే మనం ప్రధానంగా ప్రజాస్వామ్యవాదులు, లౌకికవాదులు, మరి అభ్యుదయ భావాలు కలిగిన వాళ్ళందరూ కూడా ఇవాళ ఆలోచించాల్సిన అవసరం తరుణం ఆసన్నమైంది. అందులో యువకులు, విద్యార్థులు, మేధావులందరూ కూడా చూసుకోవాలా, ఎటువైపు పోతుంది దేశం, ఏం కానుంది ఈ దేశం. అందుకనే దేశం save democracy, save constitution, save మరి సెక్యులరిజం అనుకుంటే తప్పనిసరిగా మనం బీజేపీ హటావ్ దేశ్కో బచావ్ నినాదంతో ముందుకు పోవడమే తప్ప వేరే మార్గం లేదు. అందుకని ఆ వైపున అందరూ కూడా ఆలోచించాలా. మొదలు మనం కాన్స్టిట్యూషన్ కాపాడుకుందాం అనేది ప్రధానమైన లక్ష్యంగా ఉండాల్సిన అవసరం ఉందని చెప్పి ప్రధానంగా భావిస్తున్నాను. అందుకనే కేజ్రీవాల్ అరెస్ట్ చేసినా, మొన్న సిసోడియా మన జైల్లో ఉంచినా, లేకుంటే మరి సోరెన్ను పెట్టినా అన్నీ అంతే, వీటికి సంబంధించినటువంటి విషయాలు అంతే. కాబట్టి దానిపైన ప్రత్యేకంగా నేను చెప్పనక్కర్లేదు, అది తెలిసిపోతుంది. అందుకనే ఇప్పుడు ఏనంటే వాళ్ళ చేతిలో ఉన్నాయి. ఇప్పుడు సిఏ ఉంటుంది, ఎన్ఆర్సీ ఉంటుంది, లేకుంటే ఇంకా రకరకాలుగా చట్టాలు తెచ్చి వాళ్ళ చేతుల్లో గుప్పిట్లో పెట్టుకొని అణచివేసేటువంటి పరిస్థితులు చేస్తూ ఉన్నారు. దీన్ని ఎదిరించాలంటే మరి సెక్యులర్ పార్టీలు, అలాగే ప్రజాతంత్ర పార్టీలు అందరం కలిసి ఒక కూటమి ఏర్పాటు చేయాలని ఇండియా కూటమి ఏర్పాటైంది. ఇండియా కూటమి పాత్ర ఏంది? ఇండియా కూటమి ఎందుకు ఏర్పాటైంది? బీజేపీ ఎన్డీఏను ఓడించడమే లక్ష్యం. ఆ లక్ష్యంగా అడుగులేయాల్సిన అవసరం ఉంది. అందులో కాంగ్రెస్ పార్టీ పెద్దన్న పాత్ర వహించాలి, అందరినీ కలుపుకోపోవాలి, ఇచ్చిపుచ్చుకునే ధోరణులు వివరించాలి. ఆ ఆ పద్ధతి లేదు. వీళ్ళది ఏదైనా మాకు బలం ఉన్న చోట మేము ఉంటామంటే మరి ఈ మిగతా ప్రతిపక్ష పార్టీలను మీరు ఎక్కడ సమన్వయం చేసుకున్నట్టు? అందుకనే మీ కూటమిలో ఎందుకు ఉండాలి? ఇండియా కూటమిలో ఉన్నటువంటి భాగస్వామ్య గుర్తింపు ఉండాలి కదా, గౌరవం ఉండాలి కదా, అది కూడా గుర్తిస్తే మంచిది. అందుకనే ఇండియా కూటమి వాళ్ళు ఇదివరకు కూడా గుణపాఠాలు నేర్చుకోవాలి. కాంగ్రెస్ సంబంధించి మన ఛత్తీస్గఢ్లో, అలాగే మరి అక్కడ జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో, రాజస్థాన్లో అక్కడక్కడ జరిగిన గుణపాఠం వచ్చినాయి. ఇప్పటికైనా మార్పు చేసుకుని లెఫ్ట్ పార్టీస్ని, తర్వాత లౌకిక పార్టీలు కూడా కలుపుకొని పోతే బాగుంటుంది. తెలంగాణకు వచ్చేసరికి కూడా మరి ఇక్కడ మేము ఐదు సీట్లనే కోరినాం. ఐదిట్లలో ఏదైనా ఒకటి అడిగాం, ఏదో ఒకటి. మరి దాని మీద మాట్లాడి చర్చించి ఏదో ఒక అవగాహన చేసుకోవాలి కదా, ఇచ్చిపుచ్చుకుని ధోరణిలో వివరించాలి కదా, గౌరవప్రదమైన ఒప్పందాలు ఉండాలి కదా. అసెంబ్లీలో కలిసి పనిచేసాం, కలిసి పనిచేస్తున్నాం ఇప్పుడు కూడా. కాబట్టి ఈ పార్లమెంట్లో కూడా కలిసి పనిచేయాలనుకున్నప్పుడు మరి గౌరవప్రదమైనటువంటి ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో చర్చలు ఉండాలా, మరి ఫలితాలు కూడా ఉండాలి, ఆ రకమైన రిజల్ట్ కూడా రావాల్సిన అవసరం ఉందని చెప్పి నేను ప్రధానంగా అభిప్రాయపడుతున్నాను. అందుకనే కేంద్ర కాంగ్రెస్ పార్టీ కానీ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ కానీ ఆలోచించి ఈ వామపక్షాలతో కలిసి ఉన్నప్పుడే ఎవరికైనా కానీ ఫలితాలు, మంచి ఫలితాలు వస్తాయి. వామపక్షాలు అనేటివి ఇప్పుడు దేశ ప్రయోజనాలు లేదా రాష్ట్ర ప్రయోజనాల గురించి ఆలోచిస్తే తప్ప వ్యక్తుల ప్రయోజనాల గురించి ఆలోచించారు కాబట్టి ఆలోచిస్తే మంచిది. ఆ రకమైన పెద్దల పాత్ర వహించాలని. ఆఖరిగా చెప్పదలుచుకుంది ఏంటంటే ఇవాళ ఎండలు మండుతూ ఉన్నాయి, తీవ్రమైన కరువు.